దిగజారుడు రాజకీయాల్లో క్రిందకి దిగి మాట్లాడే చేరాడు ఆ వచ్చిన తర్వాత ఏదో ఒకటి అనకపోతే బాగోదు వీళ్ళు రాసిస్తారు ఆయన మీరు తిరితే బాగుంటుంది మేము పని అవ్వట్లేదని ఇప్పుడు విమర్శ ఆయా కన్సెంట్ ఎమ్మెల్యేస్ చేసుకుంటుంటారు నూట యాభై ఒకటి ఖాళీలు ఉన్నాయి ప్రస్తుతానికి పొత్తులో ఎవరికి సీట్ ఇస్తాడో తెలియదు ఆ పొత్తు ధర్మం అని ఇంట్లోకి మన మండపేటలో టక్ బాగా నోరు చేరాడు వాళ్ళ కాళ్ళు చేరారు మండపేటల వాళ్ళు ఈ నోరు జారితే వాళ్ళు కాలు నువ్వు నువ్వు అంటే నేను రెండంట అన్నాడు బహు బాగా ధైర్యంగా రా అనుకున్నాను అంటే మూడు వందల యాభై మూడు వందల యాభై సీట్లు కాదు కదా ఉంటా నూట డెబ్బై ఐదే ఒకటి ఈ వాళ్ళకి ఇంకా సీట్లు తను ఎవరినైనా ప్రకటన చేశాడా ఇద్దరం తప్ప మూడేవాడు చేయలేదు ఒక ఆయన ఎవరో మన మనోహర్ గారు ఆయన చేసుకున్నారు నేను మళ్ళీ అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా ఆలోచించుకోవాలి పేదవాడికి సహాయం చేయడానికి రాజకీయాలు అవసరం తప్ప పేదవాడికి సహాయం జరిగేటువంటి ప్రభుత్వాన్ని దించడానికి రాజకీయాలు అవసరం లేదు ప్రజలు తెలుసుకుంటారు పేదవాడికి సహాయం చేసే ప్రభుత్వాన్ని దించడానికే నా రాజకీయం అనేటువంటి మాట ఈ దేశ చరిత్రలో పౌరుడిగా పౌరుడిగా కూడా మాట్లాడటానికి వీల్లేదు అటువంటి మాట మాట్లాడేసాడు ఆయన మరి అది చంద్రబాబు నాయుడు ఏమనుకుంటున్నాడు ఆయన ఉంటే నేను ఇస్తాను అనుకున్నాడు ఇది ఎప్పుడు నిదానంగా వెళ్ళలేడు కదా ఎప్పుడైనా పొత్తు లేకుండా గెలిచాడా మంటక పొడి చేశాడా ఆ రోజు మాంగారిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది అతను రైట్ తన మాహారనే క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు రాత్రి ఏదో మాట్లాడుతుండే చెప్పాను నేను ఎన్టీ రామారావు గారికి ఏదో విలువలు లేవన్నాడు లేకపోతే ఇంకోటి ఆయనకి క్యారెక్టర్ ఏదో ఉందన్నాడు అన్నాడు ఎవడు రోజు దండేస్తాడు దండ పెడతాడు మరి ఇంతకంటే పెద్ద మాసమే ఉంది అందుకే నేను ముందే అన్నాను సత్యమేవ జైతే ఈ దేశంలో మహాత్ముడు మన చక్రం మీద ఉంటుంది సత్యమేవ జైతే అని కానీ అసత్యవాది వచ్చి సత్యాన్ని మింగేసి అదే మనం ఒక సామెత ఉంది సత్యం సింగారించుకునే లోపు అసత్యం భూప్రదక్షిణ చేసిందట